ప్రస్తుత విద్యా సంవత్సరం పదవ తరగతి చదువుతూ సి, డి గ్రేడుల్లో గల విద్యార్థులు తమ గ్రేడులను పెంపొందించుకునేందుకు జిల్లా పరిషత్ యాజమాన్యం పదవ తరగతి విద్యార్థులకు ఉచితంగా పంపిణీ చేస్తున్న విజయకేతనం పుస్తకాలు సహకరిస్తాయని జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ తెలిపారు. జిల్లా పరిషత్ నిధులతో పదవ తరగతి విద్యార్థులకు ఉచితంగా పంపిణీ చేసేందుకు సిద్ధం చేసిన విజయకేతనం పుస్తకాల పంపిణీ కార్యక్రమాన్ని గుండుగొలను హైస్కూల్లో శనివారం నిర్వహించారు. కార్యక్రమాన్ని జిల్లా పరిషత్ చైర్మన్ దంపతులు ప్రారంభించారు. విద్యార్థులకు పుస్తకాలు అందజేశారు. వారి అనుభవాలను అడిగి తెలుసుకున్నారు. వారితో కలిసి సహా పంక్తిలో కూర్చుని విజయకేతనం పుస్తకాలు ప్రదర్శించారు. కార్పొరేట్ విద్యా సంస్థలు తయారు చేసే పదవ తరగతి స్టడీ మెటీరియల్కు దీటుగా జిల్లా పరిషత్ ఆధ్వర్యంలో తయారు చేసిన స్టడీ మెటీరియల్ గ్రామీణ ప్రాంత విద్యార్థులకు ఉపయుక్తంగా ఉంటుందని తెలిపారు. సమావేశం పూర్తయిన తరువాత తిరుగు ప్రయాణానికి సిద్ధమైన జిల్లా పరిషత్ చైర్పర్సన్ దంపతులు సమక్షంలోనే పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు, పాఠశాల యాజమాన్య కమిటీ చైర్మన్, తెలుగుదేశం నాయకులు తీవ్ర పదజాలంతో వాగ్వివాదానికి దిగడం ఒకంత ఇబ్బందికరంగా తయారైంది.
రోజే ఎక్కువ సబ్జెక్టులు, ఎక్కువ క్వశ్చన్స్ మాకు వచ్చినాయి అని చెప్పడం జరిగింది. ప్రతి పిల్లలు కూడా మాకు అప్పుడు చాలా ఆనందంగా ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ సంవత్సరం ఇంకా తొందరగా ఇవ్వాలనే ఉద్దేశంతో ఇప్పుడు పండక్కి ముందుగానే ఈ బుక్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు బయట అది కొనుక్కోవాలంటే ఆరు వందల పైగానే ఉంటుంది, కానీ మీకు ఫ్రీగా వస్తుంది. అది దృష్టిలో పెట్టుకొని చదువుకోండి. అది మామూలుగా ఏదో క్వశ్చన్ బ్యాంకుగా తయారు చేసి ఇచ్చిన బుక్ కాదు అది. ఎక్స్పర్ట్లు ఒక రెండు నెలలు కష్టపడ్డారు వాళ్ళు. దానికోసం మీటింగ్ చేసి ప్రతి విద్యార్థి కూడా పాస్ అవ్వాలి, మంచి మార్కులు తెచ్చుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళకు ఒక విద్యా ఉపాధ్యాయులందరినీ కూడా పిలిచి, ఎక్స్పర్ట్లందరినీ కూడా పిలిచి మీటింగ్ చేసి వాళ్ళు తయారు చేయడం జరిగింది. అది రెండు నెలలు కష్టపడ్డారు వాళ్ళు. ఆ కష్టానికి ప్రతిఫలం మీ విద్యార్థులందరూ కూడా చూపించాలి. చూపిస్తారా?
చైర్మన్ గారు ఎంతో గొప్ప మనసుతోటి వా వారికి సంబంధం లేకపోయినా వారి ఫండింగ్ వారి ఫండింగ్ తోటి జడ్పీ నిధులతోటి మన పాఠశాల విద్యార్థుల కోసం, మన జిల్లాలో ఉన్నటువంటి ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి పాఠశాల విద్యార్థుల కోసం సుమారుగా ఒక నలభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి వారు ఈ యొక్క బుక్స్ని ప్రింట్ చేయించి ఇవ్వడం జరిగింది.